ఇప్పుడు ఎంసెట్ కోర్సు తీసుకోవాలి
Madhumita.
Abdul Karim, P Naveen, Vishwanath Reddy.
Next academic ఇయర్కి ఇంటర్మీడియట్ స్టేట్ ఫస్ట్ గ్యారంటీగా మన స్కాలర్స్కి వచ్చి తీరుతుంది, దాంట్లో డౌట్ లేదు. ఫస్ట్ ఇయర్లో ఇంటర్మీడియట్ స్టేట్ ఫస్ట్ ఇస్తాం, సెకండ్ ఇయర్లో ఇంటర్మీడియట్ స్టేట్ సెకండ్ ర్యాంక్ ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఇది ముందుగానే మీరు గుర్తుపెట్టుకోండి. Second year state second rank ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అలాగనే మెయిన్స్లో ఏ జేఈ మెయిన్స్లో ఖచ్చితంగా పది మంది మినిమం సెలెక్ట్ అయ్యేట్టుగా క్వాలిఫై అయ్యేటట్టుగా ప్రయత్నం ఉంటుంది. ఎందుకంటే అడుగు పడింది కాబట్టి ఇక ప్రయాణం ముందుకు సాగిద్ది. కాబట్టి వాళ్ళిద్దరూ కూడా ఒక మంచి కొత్త శకానికి నాంది పలికినట్టే మనందరి తరఫున వాళ్ళకి మరొకసారి అప్రిషియేషన్.
S Gopi, రెండు పంపిస్తున్నారు.
T Haritha.
ఎన్ని మార్కులు వచ్చింది ఇప్పుడు నీకు? మరి palnadu అన్నిటి.